శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం జూలై నెల మాస ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు ప్రతి నెల కూడా కొన్ని అదృష్ట యోగాలు ఏర్పడడం జరుగుతుంటుంది. ఆ అదృష్ట యోగ ప్రభావం వల్ల జాతకుడు ఆ నెలంతా కూడా ఆ కార్యక్రమాల మీద దృష్టి పెట్టినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవ్వడం జరుగుతుంటుంది. అలాగే కొన్ని దురదృష్ట యోగాలు కూడా ఏర్పడుతుంటాయి. జాతకుడు వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు ఖచ్చితంగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అటువంటి శుభయోగాలు మనం పరిశీలించినప్పుడు ధనస్థానమందు శుక్రుడు స్వక్షేత్రంలోనే ఈ నెలంతా కూడా సుమారుగా ఉండడం జరుగుతుంది. సాధారణంగా ఎవరికైనా సరే శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్న ఉచ్చులో ఉన్న జాతకుడికి అన్ని రకాల సౌకర్యాలు సమకూరడం జరుగుతూ ఉంటుంది. అంటే గృహంలో సౌకర్యాలు ఏర్పడతాయి, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా ఒక వాహనం ఉన్నా, ఒక ఎంటర్టైన్మెంట్ సాధన ఉన్నా దాన్ని అనుభవించినప్పుడే దాని యొక్క ఉపయోగం కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు అటువంటిది ఈ రాశి వారికి శుక్రుడు కుటుంబ స్థానంలో ఉండడం వల్ల కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా ఒక ఎంటర్టైన్మెంట్ క్షేత్రం కానీ, వినోద క్షేత్రం కానీ, కొంత పుణ్యక్షేత్రం కానీ దర్శించడం, గృహంలో ఏదో ఒక శుభకార్యానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవడం, దూరమైనటువంటి మీ యొక్క బంధువులు అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు, ముఖ్యంగా అక్క చెల్లెలు కానీ తోటికోడళ్ళు ఎవరన్నా తిరిగి మళ్ళా ఒకసారి కలుసుకొని రాబోయే ఏదైనా ఒక శుభకార్యం నిమిత్తం చర్చించుకోవడం, దాని కొరకు తగు ఏర్పాట్లు చేసుకోవడం, కుటుంబ సభ్యులను దానికి సహకరించడం అని అలాగే వాళ్ళని సిద్ధం చేయడం జరుగుతుంటుంది. ఏదైనా కొన్ని విలువైన ఆభరణాలు, వస్తువులు కుటుంబ సభ్యుల కోసం కొనడం అది జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఇంచుమించుగా ఈ నెల ఇరవై ఆరు తారీఖు వరకు ధనస్థానంలో శుక్రుడు మీకు ఏదో ఒక సందడి, ఏదో ఒక ధనవ్యయం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో దూరమైనటువంటి స్త్రీలని, అంటే మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, కుమార్తె కూడా అవ్వచ్చు, తిరిగి మళ్ళీ మీ కుటుంబంలో కలుసుకోవడం జరుగుతుంటుంది. చిన్న చిన్న విరోధాలు ఏమైనా ఉంటే అవన్నీ మర్చిపోయి తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలియడం జరుగుతూ ఉంటుంది. దానికి అనుగుణంగా మూడో స్థానంలో గురువు అలాగే రవి, ఇది ఒక అద్భుత యోగం అన్నమాట. ఎప్పుడైనా ఎవరి జన్మ జాతకంలో అయినా గురువు రవి కలిసి ఉంటే వాళ్ళు ఏదో ఒక రంగంలో జీవితంలో పైకి రావడం జరుగుతుంటుంది. ముఖ్యంగా విద్యా సంబంధించిన విషయాల్లో, రాజకీయ సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఎవరైతే ఈ రాశిలో అటు బ్యాంకింగ్ రంగంలో కానీ, న్యాయవాద వృత్తిలో కానీ, ఉపాధ్యాయ వృత్తిలో కానీ ఉన్న వారికి సడన్గా సడన్గా ఉంది వారు అర్హత తగిన బట్టి ఏదైనా ఒక ప్రమోషన్ రావడం కానీ, అలాగే విద్యార్థులకి ఒక మంచి గురువు లభించడం వల్ల వారి విద్యకి మరింత ప్రోత్సాహం లభించే అవకాశం ఉంది. అలాగే మీకు ఏదైనా కార్యక్రమం జరగవలసి ఉన్నా, ఏదైనా పని జరగవలసి ఉన్నా అటు ప్రభుత్వ అధికారులు కానీ, అలాగే మీ తండ్రి గారు, తండ్రి సమానమైన వ్యక్తులు కానీ సంపూర్ణంగా మీకు ప్రోత్సహించే ప్రయత్నం జరుగుతుంది. అలాగే ఏదన్నా ఒక దూర ప్రాంతానికి మీరు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తుంటే దానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు ఈ వీసా, పాస్పోర్టు వగైరా వగైరా కార్యక్రమాల్లో కూడా సజావుగా సాగే విధంగా ఎప్పటి నుంచే దాని ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల మీ యొక్క ఆశయం నెరవేరే అవకాశం ఉంది. అలాగే మరి బుధుడు చతుర్థ స్థాన సంచారం అన్నది ఇది విద్యార్థులకి కొత్త కోర్సుల్లో ప్రవేశించడం, దానికి తగు విధంగా వాళ్ళు ఏదైనా హాస్టల్లో ఉండి కానీ వేరే ప్రాంతంలో ఉండి చదువుకోవడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. అయితే వీళ్ళకి మానసికంగా మరి సొంత పేరెంట్స్కో మదర్కో దూరంగా ఉండాలనే బెంగ ఒకటి మనసులో ఉంటుంది. కొన్నాళ్ళ పాటు ఈ ఫీలింగు విద్యార్థుల్లో ఉండే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఎవరైతే రియల్ ఎస్టేటు, స్థిరాస్తి సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఉన్నారో వారికి ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి ప్లాట్స్ కానీ అసెట్స్ కానీ ఈ నెలలో చాలా వరకు అమ్ముడుపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొత్త ప్లాట్స్ లాంటివి కొనడం కానీ ఇంకా వ్యాపారాన్ని అభివృద్ధి పరచడానికి చాలా వరకు అవకాశం ఉన్నది. ఇంకా ఫైనల్గా మీకు రాహు ఏకాదశ స్థానంలో ఉండడం వలన విదేశ మిత్రుల సహకారం లభిస్తూ ఉంటుంది. ఏ కార్యక్రమం చేపట్టినా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు ఈ పంచమంలో ఉన్నటువంటి కేతు ప్రభావం వల్ల స్పెక్యులేషన్ వాటికి దూరంగా ఉండండి. మీ ఆత్ ఆత్మీయులు ఎవరన్నా ఉంటే, అంటే మీకు ఇష్టమైన వాళ్ళు, స్నేహితులు లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏదో కారణం వల్ల దూరం అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. సో ఇది కొంతవరకు కొంత డిసప్పాయింట్మెంట్ మీ జీవితంలో జరిగే అవకాశం ఉంది. పన్నెండో స్థానంలో ఉన్నటువంటి శని మీకు జాగ్రత్తగా ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు పెట్టుబడి పెట్టడం మంచిది. ఈ సమయంలో మీరు ధనాన్ని బయటికి పంపితే తిరిగి మళ్ళా ఆ ధనాన్ని చూడడానికి చాలా సంవత్సరాలు పట్టవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ ఏదైనా వస్తువు మీద కానీ స్థిరాస్తి మీద కానీ ఏదైనా అప్పులు ఇచ్చిన వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు, షేర్ మార్కెట్లో ఉన్నవాళ్ళు కంపల్సరీగా ఒకటి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటే తప్ప దాని మీద సరైనటువంటి రిటర్న్స్ రావడం కష్టమవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ధనం అన్నది చాలా ఇంపార్టెంటు. ఆ ధనం ప్రతి వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. అయితే వచ్చిన ఆదాయం కన్నా ఎక్కువ ఖర్చు అవ్వడం వల్ల రుణగ్రస్తులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల చాలామంది ఆర్థిక పరమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు ధనాన్ని కూడబెట్టడానికి, అంటే ధనం సంపాదించడం అందరికీ తెలుస్తుంది, అది దాచుకోవడం, అలాగే మీ అవసరానికన్నా ఎక్కువ ధనం రావడానికి ఒక పరిష్కారం అన్నది మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది సింపుల్గానే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ధనాన్ని కూడబెట్టడంలో ఈ చీమలు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అవి ఏం చేస్తాయంటే ఎక్కడన్నా ఆహారం దొరికితే మొత్తం అంతా ఒక చోట దాచుకుంటే, ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు దానికి పనిచేస్తుందని. కాబట్టి మీరు చీమలకి ఆహారం వేయవలసి ఉంటుంది. ముఖ్యంగా అంటే శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం ఏం చెప్పారంటే, తమలపాకు తమలపాకు తీసుకొని దాని మీద తేనె తేనె వేసి చీమలు ఉన్న చోట పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా మీరు డైరెక్ట్గానే పంచదార, బియ్యం పిండి కలిపి ఈ చీమలకి ఆహారంగా వెయ్యడం వల్ల, అది ఎప్పుడు చేయాలి మనం? మంగళవారం చేయవలసి ఉంటుంది. అంటే కుజుడు సంబంధించిన వారం అవటం వల్ల అది ఆ మంగళవారం రోజు ఈ చీమలకి ఆహారంగా వేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ ధనం పోగవుతుంది అన్నమాట. సేవింగ్స్ అవుతాయి, ఖర్చులు తగ్గుతాయి. అలాగే మీరు ఒక కొబ్బరికాయ అంటే బాగా, అంటే మనం సోమయ్యప్పకి వెళ్ళినప్పుడు ఇరుముడిలో వేసినటువంటి కొబ్బరికాయ, కురిటి కొబ్బరికాయ అంటారు. ఆ కొబ్బరికాయ ఒకటి తీసుకొని దానికి ఒక కన్నం పెట్టి అందులో శుభ్రమైనటువంటి తేనె, పంచదార, బెల్లంతో నింపాలన్నమాట. అంటే అయ్యప్పకైతే తే నెయ్యితో నింపుతారు, అలా కాకుండా ఇది స్వీట్తో నింపి దాన్ని పశ్చిమ దిక్కున, అంటే ప పశ్చిమం అంటే సౌత్ సైడు, అది ఎక్కడన్నా ఒక నిర్జల ప్రదేశంలో మీకు సౌత్ సైడు చక్కగా ఒక గొయ్యి తీసి మరీ లోతుగా కాకుండా అందులో కప్పెట్టవలసి ఉంటుంది అన్నమాట. దానివల్ల కూడా అది తర్వాత చీమలకి ఆహారంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు కార్యక్రమాలు చేయటం అంటే చాలా వరకు ఇది కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. శుక్రవారం రోజు, శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి సూర్యోదయం దగ్గర నుంచి మర్నాడు శనివారం సూర్యోదయం వరకు కూడా ఎటువంటి ధనం కూడా, అంటే డబ్బులు, రూపాయలు, బంగారం ఈ వస్తువులు కూడా మీ నుంచి బయటికి వెళ్ళకూడదు.
అంతా కూడా ముందు రోజే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎవరికి ఇవ్వాల్సినా కూడా శుక్రవారం అన్నది పేమెంట్స్ బంద్, మళ్ళీ శనివారం మాత్రమే ఇది స్టార్ట్ అవుతుంది. ఇది ఎంత కష్టమైనా సరే మీరు అవసరమైతే శుక్రవారం అర్జెంట్ అయితే వేరే వాడిని ఏ ఫోన్పే చేయమని తప్ప మీరు మాత్రం ఖర్చు పెట్టద్దు. అలా ఒక ఎనిమిది వారాలు మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఆర్థిక సమస్య పరిష్కారమై నిరంతరం మీ ఎనపెట్లో ధనం నిలబడుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఆంధ్ర ప్రాంతంలో ఈ కృష్ణా జిల్లా, ఈస్ట్ గోదావరిలో చాలా వరకు పాటిస్తుంటారు. అది కూడా చేసుకోండి. దాని తర్వాత ఏంటంటే వీలైతే శుక్రవారం రోజు కనకధారా స్తోత్ర పారాయణ, లక్ష్మీ అష్టోత్తరం, శ్రీ సూక్తం చదవడం, స్త్రీలని అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని ఏదైనా పండగలు అది వచ్చినప్పుడు ముఖ్యంగా ఆడపడుచులకి పిలిచి వాళ్ళకి ఈ చీర సారే లాంటివి పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి మీ కూతురు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని దుఃఖం కలిగేలాగా కన్నీరు పెట్టుకునే విధంగా మాత్రం మీరు ప్రవర్తించవద్దు. సాధారణంగా ఒక కుటుంబం పతనం అవుతుందంటే ఆ కుటుంబంలో స్త్రీ దుఃఖమే కారణమవుతుంటుంది. ఊరకనే ఏడుస్తుంటారు. శుక్రవారం రాగానే ఒక్కొక్క ఇంట్లో ఎలా ఉంటుందంటే ఊరికే ఏడుస్తుంటారు, ఎందుకు ఏడుస్తారో అర్థమవుతుంది. దాంతో ఆ యజమానికి ఇంకా చెప్పక్కర్లేదు. సో అటువంటివి ఉంటే సాధారణంగా పరిష్కరించుకుంటే కుటుంబం అన్నది సంతోషంగా ఉంటుంది. అది మనం నియమంగా ఉండడం అంటే కామన్గా ఈ శుచి శుభ్రత అవన్నీ కామన్గా ఉంటాయి. ఈ కొద్దిపాటి రెమెడీలు మీరు పాటిస్తే తర్వాత తర్వాత ఇంకా బెటర్ రెమెడీస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.